రారాజా,
రారాజుతో నీకేమి పని?
అది నీకు చెప్పేది కాదులే.
నాకు చెప్పకూడని అంత పని నా భర్తతో నీకేమి?
భర్త నిన్ను నా సవితం చేసుకోవడానికి నేనెందుకు ఒప్పుకుంటాను?
ఏమేమి? నేను నీకు సవితినా? ఏడ్చి నవ్వినట్లై ఉన్నది. నీకు అంత దృశ్యము లేదు.
బాయ్యా నేనొచ్చింది నా బాయ్య కోసం.
వచ్చితివా? మూయము ముఖరంధ్రము. ఇక మీదట నా బాయ్యనాథను బాయ్యా అనినచో నీ గూబ గుయ్యా అనిపించెదా.
షటప్! రారాజు నీకు బాయ్య కాదు, నీకు బాయ్యన్న ఆదా కాదు, నాకు బాయ్య ఫ్రెండ్.
పెట్టితివిలే కర్ణములో పుష్పము. నా భర్తను వలలో వేసుకునే మీ ఆశయం బొక్కనాటికి నెరవేరదు.
నోర్మయస్, నా పెనిమిటిని ఇంకొకటి భర్త అన్నదంటే నాకు మండుద్ది.
మీనములు పట్టుకొను దానివి దేవకాంతతో తలపడబోకు. తన్ను తాను తెలుసుకొనవలెనని మరిచిపోబోకు. నా భర్త మీద ఆశలు పెట్టుకొనబోకు.
ఒలే, బోకు ఆకు అన్నావంటే నాలుగు సీ కొండెత్తాను. అయినా ఓసే, నా బాయ నన్ను కట్టుకుంటే వాసి పెడతాను, పండుగ పెడతాను. నీకాడేటున్నదే?
నాకాడేటి నాకపోవడమేటి? నన్ను కట్టుకొనినచో నా బాహ్యనాథకు అమృత భాండమునిచ్చెదను, నాక సుఖము చూపించెదను.
నీ సిగ్గు శవడా, గలీజ్ మాటలు.
మరదే బొచ్చలు పట్టుకును దానికి దేవభాష బోధపడుదులే. నాక సుఖమనినా స్వర్గ సుఖమే మీనకోనా. హాయ్ హాయ్, వచ్చితివా బాహ్యనాథ?
ఆగస్, ఏటి ఊ క్లోజప్ అయిపోతావేటి? నంజుకు తినేస్తాను అంతే. బాయ్యా బాయ్యా, నిన్నోటి అడుగుతాను, సూటిగా చెప్పు. ఈ ఓల్ ప్రపంచకంలో నిన్ను చేసుకునే హక్కు ఎవరికి ఎక్కువ ఉన్నా చెప్పు.
ఏటి ఏమి తెలవనట్టు అడుగుతావు? ఇంకెవతుకుంటాదా హక్కు నా బిజిలీకి తప్ప?
ఏమి మీ చంచల చిత్తము? నన్ను నమ్మించి వంచించదరా? మీరింతటి గండు మగడు అనుకునలేదు.
నేను నిన్ను వంచుటయా? అహో అని నీవు చింతించుటయా? హతవిధి, ఎలా నాకీ అగ్ని పరీక్షలు? అయ్యారే మచ్చారే.
అట్లయినా నుడువము. నిన్ను పరిణయమాడ అధికారం ఎవరికున్నది?
అట్లైనా దోసులైనా నీవే నా సతి, నేనే నీ పతి. నిజము సౌందర్యవతి.
హాయ్ హాయ్ హల హల.
హోయ్ హోయ్, కిలకిల.
అయ్యో
డార్లింగ్, ఏమిటిది? నువ్వు నేను లెహర్ స్పాట్ గోల్డ్ పెప్సీ కాదా? నీకు నాకు కోకో మజా సిట్రకోలా కాదా? మన కూచుకూచులన్నీ మర్చిపోయావా? హలో హలో, బోలో బోలో.
Yes, I'm your Coco Maaza, you are my Citrocola. Where is the problem?
బాయా
మరదలా,
స్వామి,
స్వామిని,
డార్లింగ్,
డార్జిలింగ్,
పెనిమిటి,
వెళ్ళావా?
ప్రాణేశ్వర,
ప్రాణేశ్వరి,
హలో హలో,
బోలో బోలో.
బాయా.
నువ్వేం మాయ
కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా చిందులేసు.